లోపలికి మీకు నేను ఎక్కి కూడా చూపెడతా ఎట్లున్నదనే కథ కూడా.
ఫస్ట్ అగర్
ఫస్ట్ ఆగర్
और थ्रेसर
బోల్ అరే బోల్ బాయ్ తెరకు ప్రాక్టీస్ ఏనా. కొట్టుట్ల అనుభవం ఆయన బాగా కా బావా? ఆగో నాకు పెడతారాట. ఆయన ఎంతైనా కొట్టి కొట్టి అలవాటు అయిపోయింది మా బావకి, అందుకే చూసినావా ఇట్లా జబర్దస్త్ కొడతాడు. బొక్క ఓ ఇతన బొక్క ఓ బడా బొక్క. హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ మనమైతే మన ట్రాక్ harvester దగ్గరికి అయితే పోదామ్మా. మన బావాడైతే బండ్లు అయితే రిపేర్ చేపిస్తాడు అన్న అక్కడ. మరి అక్కడ వినాలు చూపెడతా ఎంతవరకు రిపేర్ అయింది ఏం సంగతి అనేది. నేనైతే అసలు పోతలేను, మన సుమన్ బాయ్ కూడా వచ్చిండు. ఇవాళనైతే పోయోసరి మరి పని ఎక్కడికి అయింది కథ ఎక్కడికి అయింది అని చూసుకుందాం. వాడికైతే పోయి అన్నమాట. ఇప్పుడైతే నేనైతే వెళ్దాం అనుకుంటానా, దగ్గరనే ఇక్కడికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు కూడా పట్టది బండి మీద పోతే, నడుచుకుంటే పోయినా ఐదు నిమిషాలు కూడా పట్టదు అనుకో. కానీ మనోడు ఎంతవరకు పని అయిందో ఆడికి పోయిన తర్వాతనే తెలుస్తుంది మనకు కూడా. బైక్ వేసుకొని దెంగేద్దాం వాడికి తొందరగా, ఎంత తొందరగా పోతే అంత తొందరగా మంచిది. కొంచెం మనకు కూడా ఇంటికాడ పని ఉన్నది కాబట్టి తొందర తొందరగా వెళ్ళిపోదాం అన్నమాట. మళ్ళీ వేరే పని ఏదైనా చేసుకోవచ్చు ఇంటికి వచ్చిన తర్వాత. అట్లే ముచ్చట దేనుకుంటూ ఉన్నాను అనుకో, అటు అది కాదు ఇటు ఇది కాదు. చూసినావా మన బండి పట్టుకొని వెళ్ళిపోదాం. ఇది మన ఇంకో పాత బండి కాదు మామ, ఇది కొత్త బండి. ఆ పాత బండి ఇంటికన్నా పెట్టి పడదింగిన. ఏ దేవా ఏ అవ్వ టైం మోపోయిర్రా, మీ దగ్గరికి వస్తానరా బాబు నేను. ఏ అవ్వ ఇగో ఇక్కడ మా ఎంగు తాతయ్య ఉన్నాడు, ఎంగు తాతయ్య అని చూద్దాం. వీడు ముసలోడేం కాదు పిల్లగాడే, కానీ తొందరగా పెళ్లి చేసుకున్నాడు. ఇగో ఎంగు పిల్లగాడినా బాలమూర్తలు ఇక చూడు ఎంత మంచిగా ఉన్నాడు చూడ, గడ్డము కథ కారక. ఇది నీదేనా బండి? సాయిగాని బండి ఉన్నది. ఇక మా తాతగాని బండి అన్నట చూసినావా? మరి బండి ఇడబెట్టినా మట్టి పుల్ల పోలే వాళ్ళతో బాగా రోజులు అవుతుంది ముచ్చట పెట్టాక, అందుకే ఓ రెండు నిమిషాలు ముచ్చట పెట్టి మీకు అయితే అంతా చూపెట్టేస్తాను అనమాట. ఇక మా బావ ఫ్రెండ్స్, మా బావ గుద్దల గడ్డలు బాగా మెలిసినాయి ఫ్రెండ్స్. ఇగో అసలు బాగున్నాయి బత్తాయిలట బాబాయ్. చూసినా బావ అంతా సెకండ్ హ్యాండ్ సామాన్ పెట్టి అంతా కూడుపుతాండి అన్నిటిని. కొత్త అయితే గుద్ద అలా పైసలు ఉన్నాయి తెచ్చుకోవద్దా కొత్త అన్నిటిని ఎల్లిగిల్లి దింగుతాను ఇట్లా ఇట్లా ఇట్లా. ఇగో పది లక్షలు అట రెండు బండ్లు ఓనర్ మావా. ఇగో ఎన్నుకున్నాయి చూసినావా, రెండు బండ్లు ఓనర్. ఒకటి నేనే కొనిచ్చిన మొన్న, ఇక ఆటో ఇటో ఇక మా అక్కని చేసుకుంటాను, ఇక అటు ఇటు వరుస కలుపుతాంది అటు ఇటు అని. ఇక కా బా నీ గుద్ద అరవై లక్షల కట్నం వస్తుంది చూడిగో.
అరవై లక్షల కట్నం తీసుకున్నా.
మొత్తం అంతా చూపెడతా మా బావయ్య. మొన్ననే డీసీఎం కొనుక్కొని వచ్చిండు మావ. ఆ డీసీఎం కూడా చూపెడతా, లోపల చూపెడతా, దానికి ఎంత ప్రైస్ పడుతుందో మా బావ మాటలలో తెలుసుకుందాం. మరి ఏమన్నా చెప్తారో చెప్పడానికి కెమెరా ఉన్నది కాబట్టి మా చెప్పి కాలు పెడతాడు. ఇప్పుడు తెల్లగా ఉన్నది కదా అవ్వ గుద్దలు కూడా ఉన్నాయి ఇట్లా అంటాడు మా బావ. ఆ నిన్ను పెడితే ఏమో మూటగా నా పడే పైసలు అటే దెంగ పట్టాలు. మా బావ చూడు ఎంత అందగాడు, మొత్తం డైరెక్ట్ అన్ని ఉబ్బినాయి బావ. మా డీసీఎం చూడు ఎట్లా పట్టుకొని వచ్చిండు. అంతకుముందు ట్రాలీ అబ్బా అమ్మ నీ దగ్గర పైసలు లేవు అన్నమా, ఇంటికానే ఉన్నది ట్రాలీ అమ్మిండట పైసలకి. నీ దగ్గర లేకుండా అంటే నీ అమ్మ అమ్మ నడక తిన్నట్టే.
డైరెక్ట్ ముందడికి వెళ్ళి చూపెడతా ఆగురు మీకు నేను. మనం డీసేము ఇగో ఎట్లా చూడు లెవెల్ తెచ్చి పెట్టిండు. ఈ మధ్యలో తెచ్చిండు మా మావాడు, తెచ్చి ఓ ఇరవై రోజులు అవుతుంది కావచ్చు. బతుకమ్మ ఎండింగ్లో పట్టుకొని వచ్చేసిండు. బోధన్ బోధన్ నుంచి పట్టుకొని వచ్చినట్టు ఒకటే నడుపుకుంటూ వచ్చినట్టు ఆ రోజు రాత్రి ఓ గిట్ల వాడు పట్టుకొని వచ్చిన మన ట్రాక్టర్ అంతకుముందు బావ తీసుకుండే అనమాట. ఇట్లా పట్టుకొని నేను అంగడంగడి దిగిన, కానీ అటో ఇటో మెల్లగా తెచ్చి అయితే ఇక్కడ పెట్టి పడి దిగిండు బావ. లోపలికి మీకు నేను ఎక్కి కూడా చూపెడతా ఎట్లున్నదనే కథ కూడా. ఇగో ఇట్లా సైడ్ నుంచి ఓపెన్ చేయాలి కావచ్చు. దీని అవ్వ ఇది వచ్చింది రో బావ లెక్క అని టైట్ టైట్ ఉన్నాయి. అయ్యో లోపలికి ఎక్కు తాగురు మీకు. అవ్వ గుద్ద వాళ్ళకి ఎత్తుండే ఇది, కాళ్ళే ఎత్తలేదా మీదికి. ఇగో దీని కథ, దీనికి ఇంకా రిపేర్ ఉన్నది. మావాడు మొత్తం ఎలక్ట్రీషియనే కాబట్టి ఎలక్ట్రీషియన్ కమ్ మెకానిక్ కమ్ అన్నీ మావాడే. అందుకే ఏ సంవత్సరం తెచ్చి నడిపించేస్తారు అనమాట. అయ్యో కనబడుతుందా? దీన్ని ఇంక అన్నీ గెలుకుతాడు, గెలికి ఆగమాగం చేసి మంచిగా మంచిగా చేసేస్తారు అనమాట. రిపేర్లన్నీ మావానికి మంచిగా వచ్చు, అందుకే ఇట్లున్నది ఇది కథ. దీనికి దాదాపు రెండు ఎనభై దాకా పడ్డదట. మరి మనోడు చెప్పింది నిజం ప్రైజో ఏ ప్రైజో మనకు తెలియదు, కానీ టూ ఎయిటీ దాకా పడ్డాయని చెప్పేసిండు. మీదకి ఎక్కుదాం ఇట్లా, నీ అవ్వ ఒక్కనే పట్టుకొని ఎక్క వరకు గుద్దలం అయితే కింద పడ్డాం అనుకో బుడ్డ దిగుతుంది. మళ్ళీ చూసుకుంటే మీదికి ఎక్కాలి. మా ఈ కట్టలు ఒక్కని లేవంటే ఎరుగుతారా డైరెక్ట్ ఆడు గుద్ద ఒక్కళ్ళు లేతే ఆ మొగడ ఇది ఇద్దరికి కూడా కట్టమే. సుమన్ బాయ్ పని అయిపోతుంది పోయి. ఇక సుమన్ బాయ్ తోడా కట్ట జాదా ఏవేనా కనబడుతుందా? మా పావు బాధ బండి ఫైవ్ వన్ జీరో ఫోర్ ఇదంతా నమ్ముతారని అడిగి చూసినావా? మావాడు ఆతి వీగిన అమ్మడాట అప్పుడే చెప్పిండు. ఇక దిగుదాం కిందికి, ఇటుకెళ్ళి కింద పడ్డాం అనుకో బుడ్డ దిగుతాయి డైరెక్ట్, పనికిరాని దేనికి. అత్త నాకు క్యా సుమన్ బాయ్ కైసే. మన ఆరు నెలల తర్వాత మళ్ళీ కలుతాను సుమన్ బాయ్ని. అంతకుముందు మనకు వచ్చింది చూసినా మన పాత వీడియోలలో కనబడతారు మీకు ఈ బండితోటే. ఒక సిక్స్ మంత్స్ కింద, మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చేసిండు డైరెక్ట్. మీ బ్రో రాలే మరి, మీ అల్లుడు అల్లుడు తేరా అల్లుడు కిదరే బాయ్?
शिवा.
हाँ शिवा शिवा किधर? शिवा घर पे क्यों नहीं आया इधर? वो सीजन नहीं आता. वो तेरा भाई है ना, ओन ओन ब्रदर, वो उसका उसका नाम क्या है? మోహన్. ఏ మోహన్ భాయ్ క్యా? ఇక మోహన్ భాయ్ అట. అంతకుముందు శివ అనే పిల్లగాడు వచ్చి ఉండే, ఇప్పుడు ఆయన అత్తలేడు. ఇక ఇలా మన సుమన్ భాయ్ వాళ్ళ తమ్ముడేనట, ఈయన ఓన్ తమ్ముడట వచ్చేసిండు. మీకు నేను అట్లా పోయి కూడా చూపెడతా దీని దీనికి బండ్లకి ఏమేమి రిపేర్లు చేసిరా అనే ముచ్చట కూడా మనం సుమన్ అడిగి తెలుసుకుందాం. ఎట్లా పడుతుందో ఎండ బండికి ఇట్లా ఉంటుంది. దీని రిపేర్ సంవత్సరం అంతా వేసి పడి తెంగుతారు. ఈ బండి రిపేర్ ఆల్రెడీ అయిపోయిందట, ఇంకొక ఆ బండి రిపేర్ ఉన్నది. దీనికి ఏమేమి రిపేర్ చేసిర్రు, దానికి ఏం చేస్తారో కూడా మా వాడిని అడిగి తెలుసుకుందాం. లోపల కొంచెం పాత సంవత్సరం నడిపిస్తాను మా బావ. మా బావ దగ్గర గుద్దాలో పైసలు ఉన్నాయి కానీ ఇక కొత్త బండి ఇప్పుడు కాట, రెండు ఒకసారి ఎత్తారట పెళ్ళి అయిన తర్వాత. సంసారం అంతా టూల్ కిట్లు గీల్ కిట్లు అని మా బావ ఇంకా గుద్దాలు ఉండే మా మన దగ్గర టూల్ సామాన్ అంతా ఎవడోడు దెంగిపోడు అటే వాడు దెంగి కూడా అయిపోయింది. అందుకే పీకుతానే మావని అన్ని. బాయ్ సుమన్ బాయ్ క్యా రిపేర్? నీ ఏమేమి రిపేర్ చేస్తారు? కోన్సా కోన్సా రిపేర్ ఓ గాడి?
फर्स्ट फर्स्ट अगर
ఫస్ట్ ఆగర్
और थ्रेसर.
बोल क्या? अरे बोल भाई, तेरे को प्रैक्टिस है ना वो सिक्स मंथ्स के बाद. ओ ओ ये अच्छा आदमी है ना, बोल.
फर्स्ट अगर का, थ्रेशर का और बुलर फैन का।
ओ ओ कौन सा गाड़ी है? वो वो गाड़ी है, वो उधर गाड़ी है ना?
इसका उसका खाली थ्रेशर का काम और फर्स्ट अगर का काम है।
इसका गाड़ी फर्स्ट आगर का वो पूरा गाड़ी हो गया।
हम्म
वो उसका क्या क्या है और?
थ्रेशर, फर्स्ट अगर और पीछे साइड में वो fan fan bowler fan, रोलर का काम हो गया।
हाँ थ्रेशर फर्स्ट आगर fan, वो roller का नहीं है हो गया. అవ్వ మనోడు వేసి పడేది. నేను పోయినసారి ఇదే బండి మనం ఆగం చేసింది. ఓ గాడియా మనం నడిపిన బండి అది. ఓ మనం పోయినసారి మనం నడిపింది ఆ బండి అన్నమాట. అంటే మనోడు మన బండి కూడా దాని కిందకి పోయింది. ఆగమాగం చేసింది. ఆగినప్పుడల్లా ఆగం చేసేది మనల్ని. కానీ ఈసారి ఇక మంచిగా రిపేర్ చేసేస్తారు. మరి ఏం చేస్తుందో లాస్ట్ వరకు బిడ్డ. ఎంత రిపేర్ చేసినా కానీ లాస్ట్ వరకు ఏదో ఒకటి చిన్న చిన్న వర్క్స్ అనేవి ఉంటూనే ఉంటా ఉంటాయి. ఇది కామన్ ఈ ఫీల్డ్లో. ఫస్ట్ నువ్వు ఎంత గెలికినా మధ్యలో వరకు పెడితేనే ఉంటా అంటది రిపేర్. అది ఇక ట్రాకులలో సాగుజాం అనమాట. బాగా పిచ్చలు కనబడుతున్నాయి డైరెక్ట్. నువ్వు బాగా చూడాగు. అడ్లు దంచే డ్రమ్మును మంచిగా వెళ్ళి నూకుతాను. కొత్త డ్రమ్ము తేకనాట డైరెక్ట్ గుంజాల పైసలు ఉన్నాయి. తెత్తెన్ని వస్తుంది
ఏమన్నా నీకు బారా పెళ్ళి రాయి నలభై లక్షల కట్నం తీసుకుంటాను, ఓ లక్ష రూపాయలు అని ఇస్తాను అటు లేకుండా
నాకేడున్నావే నీ గుద్ద నలభై లక్షలు కట్టినావు, నలభై లక్షలు కట్టినావు అంట. ఇక చూడు మా బావకు ఈ గిలాసాలు చూడు ఎట్లనే. మిషన్ రెండు ఆట నెక్స్ట్.
ఎలా చేతలు కొనుక్కొస్తా.
అగో ఎలా చేతాలు రెండు మిషన్లు పట్టుకొస్తారట. ఇంక మర్చిపోయినా మా తాత కూడా ఒకటి ఇది పట్టుకొని వస్తాడు. డైరెక్ట్ ఏసి బండిని పట్టుకొని వస్తాడు తాతయ్య. చూడు తాతయ్య ఎంగి పిల్లగాడు.
రేపు రేపు వస్తాను.
రేపు వస్తుంది ఏసు. కొట్టుట్ల అనుభవం ఆయన బాగా కా బావా. ఆగో నాకు పెడతారట. ఆయన ఎంతైనా కొట్టి కొట్టి అలవాటు అయిపోయింది మా బావకు. అందుకే చూసినావా ఇట్లా జబర్దస్త్ కొడతాడు. మొన్న నా బండి కూడా ఈయనే కొట్టిండు. కానీ పల్లె అంటే వెల్డింగ్ టాకలు వాళ్ళే అంటాను. మరి ఏమో వాళ్ళే అనుకోకూడదు మీరు కా బావా. ఇప్పుడు ఎందుకు కొడతావు అట్లా? అరిగినందుకు వెల్డింగ్ కొడతానావా? ఇగో ఇవి అరిగినాయి, ఇవన్నీ నింపాలి. చేతికి నూకే వాయింత ఆవో టాక నీ అవ్వ బొగ్గచ్చి కాల పెడుతుంది నీ గుద్ద.
ఏమైతే భవిష్యత్తుకి
మీ చెల్లెకి తాళెట్లా కట్టాలి ఆతులు. ఇగో అంతమంది నేను చెప్పిన చూసిన ఆ మిషన్ మీకు చూపెట్టినా. అగో దీని గురించి బాగా మంది అడిగిర్రు. నేను చాలా వీడియోలు చేసిన, ఇల్లు అంత ఎక్కువ చెప్పదలుచుకోలే నేను కూడా. సుమన్ బాయ్
ये बहुत टाइट है। हाँ
బహు టైటేనా? టైట్ ఉన్నదనే పెట్టాలి.
निकल
చూసిన తాత బండి, తాతకు ఇంకోటి ఫోర్ సెవెంటీ ఫైవ్ కూడా ఉన్నది. మీరు నేను అప్పట్లో చూసినట్టున్నారు four seventy five Mahindra two wheel బండి. ఇది ఫోర్ వీల్ జాండీరు. ఇక మనోడు రెండు కంపెనీలు తిరుగుతున్నాడు, అల్లా నేనే ఇలా నేనే అంటాడు. అందుకే రెండు తీసుకున్నాడు. ఇక అదో అట్లా.
రెండు ఉండాలి రాదా, రెండు సేమ్ బాల్ ఉండాలి ఎప్పుడు కానీ.
ఇంకోటి చైన్ మిషన్ నెక్స్ట్ డైరెక్ట్ ఏసో లోవలో లేకుంటే కుబోటోనో గ్యామో ఇక ఏదని తెలియదు. మా బావ పొడి తెచ్చి గుద్ద వాళ్ళు బాగా బలిసిపోయింది బావది. ఇష్టం వచ్చినట్టు తిడతాను మమ్మల్ని. అందుకే కొత్తగా సపరేట్గా పోటీగా తెస్తాం. బావ కంటే రెండు మాలు తక్కువకే కొత్తాం. అవ్వా ఇక ఇరుపలే రెండు వాళ్ళు తక్కువకు. ఓ బావ చూసినావా? బావ బావ బన్నీరు అగో అందగాడు బావ. చూడు మనోళ్ళు ఇక్కడ పని చేస్తారు. మనోని పని అయిపోయిన వాళ్ళు ఆ బండికి ఏం వర్క్ చేసిరో మనోని పట్టుకొని పోయి చూపెడతాను. ఇక్కడ చీటు కూడా కింద కొట్టిండట, అది కూడా చూపెట్టేస్తారు అన్నమాట. ఇక ఏ సుమన్ బాయ్ క్యా హో గయా? అది లోపలికి పోతుంది మెల్లంగా కొట్టుకుంటూ కొట్టుకుంటూ లోపలికి చొరద ఎంగుతాడు దాన్ని రింగును.
ఆ ఒడిస్సా, ఏ ఒడిస్సా, మొన్న ఒడిస్సా అన్నమాట. ఒడిస్సా నుంచి ఇక్కడికి వచ్చిండు. ఒక నెలన్నర రెండు నెలలు దాదాపు ఇక్కడనే ఉంటాడు. తోడా ఆజా ఏక్ బార్ మేరే సాత్, ఇదర్ ఇదర్ ఏక్ బార్ ఫోన్ బాత్ కరో. అయ్యో ముందర పెట్టి పడేసారు చూసినా, రీల్ నిప్పి పడదింగారు. లోపల ఒక ఇట్లుంటుంది. మన ఈ కటర్ బార్ కొంచెం చిన్నగా ఉంటుంది మన దాంతో పోల్చుకుంటే, ఎందుకంటే ట్రాక్ కాబట్టి.
అదే మీ ఫోన్
మన బండికి క్యా క్యా వర్క్ డన్ ఎక్ బార్ దేక్కే పూచో. ఓ ఓ గాడికో నాకు రాదా అయింది సిగ్గు సిగ్గు మొత్తం చూడ అంద అందగాడే.
అయ్యో.
బోల్. షీట్ షీట్ కట్టింది మా బావే కదా, ఈ షీట్ కట్టిండుగా కింద.
हाँ, ये पूरा इधर उधर भोक्का हो गया था, इसलिए नया डाला।
అంతకుముందు దీనికి పొక్కవాడి ఉండే. ఓ బొక్క, ఓ ఇతన బొక్క ఓ బడా బొక్క,
ये वाला रॉड से बड़ा भोक्का।
బడా బొక్క.
हम्म
మనం పోయినసారి ఇదే కారా మూసింది ఏమన్నా మూసి మూసి చేసిన సగం సంవత్సరం చేస్తాడు ఆడ కూర్చొని.
हम्म ये देखो साउंड,
ఇదంతా అవురు క్యా వర్క్
ब्लेड लगाया, फिंगर और रेल डालना, इधर गियर लगना।
किधर गियर लगना? वो इधर, वो छोटा घेर है ना बड़ा घेर ना?
हम्म बड़ा गियर है, इतना बड़ा, वो उधर ही उधर है।
वो बड़ा इधर है, ఓ ఉదర్ है, अच्छा గేర్ है. ఓ మా బావకున్న చూసిన అంత పెద్దగా ఉంటుంది బొక్క బావది.
और उसका चेन लगाना, नया चेन।
और और ఓ పురాణే నా ఓ
हम्म उसको नया लगाना।
నా నయ లగానే చాహియే అంటే కొత్త చైన్ ఏ అన్నట.
और इसका फर्स्ट अगर का काम है ये वाला,
ఆ పాత చైన్ కిధర్ है? ఓ ఓ పూరా है ना वो. एक బార్ పకడో, లోపలికి దెంగాలి. పొక్కలకి వెళ్ళి బోబడు అవుతుంది అంతా. పొక్కలు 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 ఇద్దరు दे दो मेरे को. हाँ बोल.
वो फर्स्ट अगर लगाना है।
हाँ वो नया लगाना चाहिए.
हम्म नया लगता इधर,
इधर किधर से?
इधर से इधर तक आता, इतना हाइट इसमें टच होता।
ఓ ఓకే ఓ అడ్డు లోపలికి పోయి నీకు ఈ లోపలికి వెళ్ళి కొత్తగా రే అన్నట.
हम्म ये, ये गड्डी डोर लगाना, ये, ये भोका हो गया इधर से,
కొత్తది అన్ని పొక్కలే ఉన్నాయి ఇలా అని మా బాబాయ్ అన్ని పొక్కలే.
और कुछ नहीं, ये नया लगाया कल।
నిన్న నిన్న రాత్రి వేసి పడేసిర్రా ఈవినింగ్.
हम्म
ఇక అంతమంది మీకు ట్యాంక్ పెంచి చూసినా ఇదే మీకు నేను చాలాసార్లు చెప్పిన, అందుకే దీని గురించి డీటెయిల్ ఎక్కువ చెప్పలేకపోతాను.
Eleven inch ये रोलर का काम हुआ पूरा।
eleven inch ఏమో పొక్క ఓ పూరా కిतना दिन होता?
हम्म पूरा रोलर वो टू डेज एक दिन में कंप्लीट।
ఏక్ దిన్ మే, ఏక్ దిన్ మే కంప్లీట్. ఒక రోజులో వేసి పడితే ఎంగిరట రోలర్ పని.
हम्म
ఈ కింద అన్ని కొత్త వేసిర్రు already. ఓ guide guide నయా గైడేనా?
हम्म guide guide हाँ, पुराना वाला खराब हो गया, पतला हो गया।
పతలా హో గయా.
हम्म
ఓ క్యా ప్రాబ్లం होता? वो पतला हो गया.
ये ट्रक साइड हो जाता, निकल जाता।
ఓహో ఓ అవుట్ సైడ్ ఆతా బయటకు వచ్చేదానికి కొత్తది వేసి పడదేంగారు.
हम्म
ఇప్పుడు వీళ్ళు అన్నీ ఏంటంటే ఇప్పుడు నువ్వు ఎంత మంచిగా చేసుకుంటే నీకు సీజన్లో అంత మంచిగా ఉంటుంది, అందుకే వేసి పడేస్తారు.
उस साइड का भी रोलर पूरा लगाया।
ఓ ఎక్ బార్ थोड़ा हिंदी थोड़ा तेलुगु आता.
<laughs>
ओ किधर है? ओ वो पूरा पूरा चेंज कर दिया.
पूरा। हम्म हम्म
वो वो नया बेल्ट वाले लगाते ना, वो नए लगाते हैं, वो वो फट गया।
हम्म नया लगाते हैं, ये फट गया, नया लेके आया कल।
कल है क्या तेरा सेठ का बहुत पैसे है, कोई प्रॉब्लम नहीं है. वो दो बेल्ट लगाना.
उसका बेल्ट लगाना दो।
ओ ओ इधर इधर से इधर.
हम्म इधर इधर से इधर होता। हम्म सेल्फ मोटर नया नया, हाँ नया लगता।
ఓ అక్కడ దానికి మళ్ళీ రెండు బెల్ట్లు అన్నట. సెల్ఫ్ మోటార్ भी ఖరాబ్ हो गया लगता.
కబ్ లేకే ఆయా?
लेके आया।
मैं बोला ना तेरे सेठ का बहुत पैसे है भाई, कोई टेंशन नहीं है.
कितना? Five thousand five hundred.
Five thousand five hundred, ఐదు వేల ఐదు వందలు అయిందట కొత్త సెల్ మోటార్కి. అది కూడా ఎక్కియాలన్నట, అది పక్కన ఉన్నదట ఆల్రెడీ. ఔర్ కిద్దరే
సంచి self motor.
self motor five thousand five hundred self motor. చూసినావా మావాడు అన్ని కొత్త కొత్త సామాన్ తెచ్చి పడి తింటాడు, ఎందుకంటే మళ్ళీ ఏ ఇబ్బంది ఉండకుండా.
ఇది గడ్డి డోర్, గడ్డి డోర్.
ఏ ఇదే రెండు బండికి రెండు వేసిరే ఇక గడ్డి డోర్లు కథం.
రెండు బండికి రెండు.
ఈ కొత్త షిప్పలు కూడా కొత్త అయితే ఏంది
ఇది గేర్, ఇది ఖరాబ్ అయింది, ఇది కొత్తది.
కొత్తది రెండు వేసి పడేసిరే ఇక అన్ని కొత్త చేస్తాడు మీ సేటు.
<laughs>
ఓ మీ సేటుదే కదా బండిది డైరెక్ట్. ఓ మా సీళ్ళ సేటు ఎవరో కాదు, మా బావ నాకు అక్కడ పని చేస్తాడు. ఇక మేమందరం క్లాస్మేట్లు అనమాట, అందుకే అట్లా జోక్గా చెప్పి పడేస్తాను.
ये वाला ये वाला नया लगाया इधर,
అవురు నయలాగా ఓ is బండికో నయే అమ్మ దీనికి కొత్త చేసి పడదింకిరట ఆల్రెడీ.
नया है।
ఓ is is గాడికో క్యా క్యా హై?
इस गाड़ी का और कुछ नहीं है।
కుछ नहीं है. और और కబ్ చాయే ఆవు అని ఏమంటారు, ఏమేం చేయాలి ఇంకా?
ఇంకా ఇది గడ్డి డోర్, గడ్డి డోర్ ఒకటి, ఫస్ట్ అగర్ పని ఒకటి,
గడ్డి డోర్ ఒకటి, ఫస్ట్ ఆగర్ పని ఒకటి, గడ్డి డోర్ ఒకటి. ఒకసారి నాకు చూపెట్టు ఫస్ట్ ఆగర్ పని.
అంతే. ఇది ఫస్ట్ అగర్.
ఎక్కువ అది కొత్తది చేసిరే మళ్ళీ ఇక కొత్త చేసిరే ఏమో అన్ని కొత్త చేస్తారా మొత్తం రేటు కమాయించిరా భయ్. మీ సేటుకు పోయినసారి బౌత్ పైసా ఆతా ఓ దో సీజన్ మేనా దస్ ట్వంటీ ల్యాక్స్ ఆతా. మావాడు పాత బండ్లు తెచ్చినప్పుడు అందుకే ఇప్పుడు కొంచెం నడిపించుకుంటాను అనమాట. కొత్త బండ్లకు ఏం మిగిలాయి, కొత్త బండ్లు వేసిన గయ్యే రిపేరు, పాత బండ్లు వేసిన గయ్యే రిపేరు. అందుకే మావాడు పాత బండ్లను తెచ్చుకొని మెల్లగా సెట్ చేసేస్తాడు. ఏమంటారు సుమన్ భాయ్? ఆ పాత బండ్లను ఆ బండ్లే కొత్త బ్యాటరీ వేసిరట, ఇలా పాత బ్యాటరీ ఉంది అది మనకే వచ్చేస్తానట. నేను మా తాతగాడు మన సుమన్ భాయ్ ముగ్గురు ఉంటాం దాని మీద. మన రెండు బండ్లు ఆ బండి మూడు నడిచేస్తాయి. ఇక మనం మీదకైతే ఎక్కుదాం ఒకసారి, మీది నుంచి లుక్ ఎట్లుంటుందో చూపెడతా. ఇగో ఇట్లుంటుంది ఇది. మనకంత ట్రాక్ సాకా నడపరాదు, ఈసారి మెల్ల నేర్పే నేర్పియాలి. సుమన్ భాయ్ నేర్పిస్తావు కదా ట్రాక్, మన సుమన్ భాయ్ నేర్పిస్తారట. పిల్లగాడు సిగ్గుపడతాడు ఇయ్యాల కాబట్టి, మళ్ళీ ఇంకొక ఐదారు రోజులు అయిన తర్వాత మళ్ళీ వస్తా కదా, అప్పట్లో సిగ్గు గిగ్గు ఏముండదు అనమాట. ఇది ఫార్వర్డ్ మా బావకు ముందటి గేర్ వెనక గేర్ అన్నట్టు దీనికి కూడా రెండు గేర్లు ఉన్నాయి. ఇటైతే ముందటికి, కానీ మావాడు ఏంటంటే ఎటు పోతాడు దోచుకపోతాడు రాత్రి ముఖాన కాబా. ఇక మీదికి వెళ్ళి చూడు, ఇక ఇంకో ఇల్లు లోపల మనోడు వెల్డింగ్ కొడతాడు చూసినావా అక్కడ ఆ డ్రమ్ము దీనికి ఎక్కిచ్చేసేయాలి. మొత్తం అరిగినాయి కాబట్టి దీన్ని వీక్కొని మొత్తం కొట్టి పడదు ఎంగుతాడు. అవి కొత్త తేవాలి కానీ మావాడు నడిపించేస్తాను అనమాట పాత దాంతో మెల్లంగా. లోపల సంస్థానం అంతా ఒక గిట్లుంటుంది, ఈడ మీదికి వెళ్ళి ఇట్లుంటుంది. మనోడు ఆడ కూర్చున్నాడు. ఇలా కొంచెం వెదర్ అంతా కొంచెం చేంజ్ అయింది మా, మొన్నటి రాక ఎండలు చంపినాయి, మరి ఇలా ఎందుకో చల్లబడుతుంది, ఏం ముంచుతావు ఎవరికోపం ముంచుతావు. అటు ఇటు ఏమో బావకైతే ఏం కాదు ఎవరు ముంచినా కానీ. ఇగో రిపేర్ సామానం తీనే పెట్టుకున్నాడు. చిన్నగా ఏం మామ కాదు మామ, గుద్దాల కరస అవుతాయి మావని కూడా. నేను ఏదో జోక్ అంటానా పైసలు వచ్చినా అని. వీళ్ళు ఎంత కష్టం ఉంటుందో అంత పైసలు వచ్చేది, అంటే అంత పైసలు ఎంత పైసలు వస్తాయో అంత ఖర్చు కూడా ఉంటుంది. అట్లనే నేనేదో నార్మల్గా జోక్ పరంగా చెప్పేస్తాను, గుద్దల్దాం అయితే నడిపించరు అంటే రెండు బండ్లు చిన్న ముచ్చటేం కాదు. వెనక మీకు బండ్లు రిపేర్ అయ్యేది మా బావ ఇక మా తాతలు అందరు అది కనిపించారు కదా. ఇక మరి బండి ఫీల్డ్ మీదకి పోయిన తర్వాత మీకు నేను చూపెడతా ఎట్లా మనం దీని కిందకే పోతాం కాబట్టి గుంజుడు తీసుడు ఇగ్గుడు ప్రతి ఒక్క ముచ్చట మీకు అందరు కనబడవుతుంది అనమాట. ఇక్కడికి వెళ్ళి బండ్ల లుక్ వేరే కనబడుతుంది చూసినావా, చిన్నోడు పెద్దోడు ఇక రెండు అంతేలే మన భాషలో చిన్నోడు పెద్దోడు అని చెప్పేస్తాను. రైట్ మామ, మరిగా ఇంకో కొత్త వీడియోలు కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. రైట్ ఇక.